హాయ్ అండి, నేను ఇప్పుడు లైవ్లోనే అన్వాన్ అన్వాంటెడ్ హెయిర్ అంటే అవాంఛిత రోమాలు తీసి చూపిస్తాను చూడండి. మీకు లైవ్లోనే పెద్దమ్మకే నేను తీసి చూపిస్తాను మీకు. ఇప్పుడు నేను చూపిస్తుంది బెల్లం. బెల్లం తీసుకోండి. నేను ఇప్పుడు ఎంత కట్ చేస్తున్నానో అంత సరిపోతుంది. కొద్దిగా ఒకసారికి అయితే ఇప్పుడు నేను కట్ చేసిన బెల్లం అయితే సరిపోద్ది. మన వీడియోస్ అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే అందరికీ రిజల్ట్ వస్తున్నాయంట. చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. తప్పకుండా మీకు అందరికీ చాలా చాలా thanks అండి. నేను అందుకనే ప్రతి వీడియో కూడా ముందు మేము చెక్ చేసుకున్న తర్వాతే మీకు అప్లోడ్ చేస్తున్నాను. మీకు మనీ వేస్ట్ అవ్వకూడదు, టైం కూడా వేస్ట్ అవ్వకూడదు. అందుకోసం ఇప్పుడు నేను ఎంత బెల్లం తీసుకున్నానో చూసారు కదా, ఈ మాత్రం ముక్క సరిపోతుంది. ఒక చిన్న గిన్నెలో వేసుకోండి. వేసుకొని పచ్చి పాలు పోస్తున్నానండి. ప్యాకెట్ చూసారు కదా, పచ్చి పాలు పోస్తున్నాను నేను ఇప్పుడు, కొద్దిగా, ఎక్కువ కాదు. ఒకవేళ మీ దగ్గర మరిగించేసాం పాలు, పచ్చి పాలు లేవు అనుకుంటే తప్పనిసరి పరిస్థితుల్లో మరిగించిన పాలే పోయండి, ఉంటే పచ్చిపాలు పోయండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి కొంచెం అవి మనకి ఆ పాలల్లో ఈ బెల్లం కరిగేంత వరకు ఉంచండి. మనకి బెల్లం కరిగిపోయింది కదా, పాలల్లో బెల్లం కరిగింది చూసారు కదా. అలా కరిగిన తర్వాత పసుపు కొద్దిగా వేసుకోండి. పసుపు మనకి యాంటీబయాటిక్గా పనిచేస్తుందండి. అంటే మనం ఆ అన్వాంటెడ్ హెయిర్, అవాంఛిత రోమాలు తీస్తాం కదా, అవి తీసేటప్పుడు అక్కడ మనం ఇది అందుకోసం మనం పసుపు వేసాము అనమాట, యాంటీబయాటిక్గా ఉపయోగపడడం కోసం. అయిపోయిందండి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకోండి. చల్లారింది చూసారు కదా, ఇలా వస్తుంది మనకి తర్వాత కలరు. ఇప్పుడు ఇందులో మనం వేసుకోవాల్సినవి చూద్దాము. ఉల్లిపాయ, మంచి ఉల్లిపాయ అంటే మంచిదంటే కొంచెం లోపల ఆ పుచ్చులు కానీ అలా లేకుండా ఉన్న చూసుకోండి. మనకి ఉల్లిపాయ రసం మాత్రమే కావాలి. కొద్దిగా తురుముకోండి, తురుముకుంటే మనకి ఉల్లిపాయ రసం వచ్చేస్తుంది. ఈ ఉల్లిపాయ కూడా చాలా బాగా పనిచేస్తుందండి అన్వాంటెడ్ హెయిర్ రిమూవ్ చేయడానికి. చాలామంది పార్లర్కి వెళ్ళి మరీ డబ్బులు ఖర్చు పెట్టి రిమూవ్ చేస్తూ ఉంటారు, కానీ మళ్ళీ వస్తూనే ఉంటే మళ్ళీ వెళ్తారు. అలా చేయడం వల్ల మనకి బ్లాక్ అయిపోద్ది. అక్కడ ఎక్కడైతే మనం తీసేసామో ఆ పార్లర్కి వెళ్ళి అక్కడ మనకి బ్లాక్ అవుద్ది. దానికోసం మళ్ళీ ఒక క్రీమ్ వాడుతూ ఉంటారు. ఇవన్నీ ఖర్చుతో కూడిన పనులండి. మన ఇంట్లో ఉన్న వాటిని మీరు ట్రై చేయండి, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, కలర్ కూడా చేంజ్ అవ్వదు, మీ బాడీకి ఉన్న కలర్ కూడా చేంజ్ అవ్వదు. అన్వాంటెడ్ హెయిర్ రిమూవ్ చేయడం వలన అక్కడ కలర్ చేంజ్ అవుద్ది కదా, అది చూడడానికి కూడా బాగోదు, కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. అలా లేకుండా ఇది ట్రై చేయండి, మీకు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉల్లి రసం చూసారు కదా, నేను చేతితో పిండుతున్నాను. ఈ విధంగా మీరు పిండి ఉల్లి రసం అందులో వేయండి. వేసిన తర్వాత ఇప్పుడు నిమ్మకాయ ఒకటి తీసుకున్నాను. తీసుకొని ఒక నిమ్మకాయ మొత్తం వేయకుండా ఒక బద్ద వేయండి చాలు. బద్దలో కూడా మొత్తం అవసరం లేదు, ఒక రెండు స్పూన్ల వరకు వేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఒక్కసారి కలపండి, మొత్తం మనం వేసినవన్నీ కలిసేలాగా. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు గోధుమ పిండి అండి, కొద్దిగా అంటే కొద్దిగా అంటే ఒక స్పూన్ నిండా వేసుకోండి. నేను ఇప్పుడు కొద్దిగా వేసాను, పావు టీ స్పూను. ఉండలు లేకుండా కలపడం కోసం మొదట ఒక పావు టీ స్పూనే వేసాను. బాగా కలిపిన తర్వాత మిగిలింది మొత్తం వేస్తున్నాను. ఒక స్పూన్ అయితే మనకు కరెక్ట్గా పట్టుద్ది. స్పూన్ నిండా మీరు వేసేసేయండి. వేసి ఇప్పుడు బాగా కలపండి. ఒకవేళ పొరపాటున కొంచెం గోధుమ పిండి ఎక్కువ అయిపోయింది అనుకోండి, కొద్దిగా పాలు పోసుకోండి, ఇబ్బంది ఏం పడనవసరం లేదు. కొద్దిగా పాలు పోసుకుంటే సరిపోద్ది, పచ్చి పాలైనా మరిగించిన పాలైనా. ఇప్పుడు ఇదేం చేస్తారంటే వే తయారైపోయింది చూసారు కదా, ఇది ఇంకో గిన్నెలోకి మీరు తీసుకోండి. మొత్తం కలిపి వేరే గిన్నెలోకి తీసుకోండి. ఇది ఎప్పుడు మనం రాయాలి, ఎలా రాయాలి అన్నది నేను చెప్తాను, ఒకసారి చూడండి క్లియర్గా. నొప్పి అన్నది చాలా అంటే చాలా తక్కువ, వన్ పర్సెంట్ నొప్పితో ఉంటుంది అంటే రిమూవ్ చేసినప్పుడు. ఇది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే కళాయి తీసుకొని వచ్చాను. తీసుకొని వచ్చి ఇందులో ఒక బద్ద నిమ్మరసం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాను చూసారా, అందులో మిగిలింది నిమ్మరసం ఇందులో వేసేసేయండి. ఇప్పుడు ఒక స్పూన్ నిమ్మరసం వచ్చిందనుకోండి, మనకి రెండు స్పూన్లు పంచదార వేసుకోవాలి. లేదు రెండు స్పూన్ల నిమ్మరసం మనకి వచ్చింది అనుకుంటే నాలుగు స్పూన్ల పంచదార వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అది మనకు కరెక్ట్గా లెక్క అనమాట. నాకు ఒక్క స్పూనే వచ్చింది నిమ్మరసం, చూసారు కదా. ఇప్పుడు రెండు స్పూన్ల పంచదార అయితే వేస్తున్నాను నేను. రెండు స్పూన్ల పంచదార వేసి బాగా కలపండి. కలిపి ఇప్పుడు ఇది మనం స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టండి, కానీ పాకం వచ్చేటట్టుగా పెట్టవసరం లేదండి. కొంచెం నేను తీగ పాకంలాగా చూపిస్తాను, ఆ తీగ పాకం వచ్చేలాగా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పంచదార స్టవ్ మీద పెట్టాను చూసారు కదా, పంచదార నిమ్మరసం మనకి బాగా కలిసిపోవాలి. కలిసిపోయిన తర్వాత కరిగిన తర్వాత మనకి లైట్గా తీగ పాకం రావాలి. ఇప్పుడు నేను చేసింది అయితే ఒక్కరికైతే సరిపోద్ది. ఒకరికైతే మొత్తం మీకు మీకు ఎక్కడైతే అన్వాంటెడ్ హెయిర్ తీయాలనుకుంటున్నారో ఆ ప్లేస్లో ఇది అప్లై చేసుకోవచ్చండి, ఇబ్బంది ఏమీ ఉండదు. నేను ఇప్పుడు అప్లై చేసి కూడా చూపిస్తాను చూడండి. నేను ఇప్పుడు చేత్తో మీకు పాకం ఎలా వచ్చింది అన్నది చూపిస్తా. తీగ పాకంలాగా మనకు రావాలి. చల్లారిపోయిందండి, బాగా చల్లారి పెట్టద్దు, మరీ ఎక్కువ చల్లారి పెడితే కూడా మనకి అన్వాంటెడ్ హెయిర్ రాదు. ఇగో చూపిస్తున్నాను చూడండి వేలతో, ఆ మాత్రం అలా అలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు హెయిర్ చూడండి ఇక్కడ ఎలా ఉందో, బాగా కొంచెం కనిపిస్తున్నాయి కూడా, మీకు కనిపిస్తుందా అండి? కనిపిస్తున్నాయి కదా. ఆ కనిపించిన దగ్గర వాళ్ళు ఎంత వేడైతే తట్టుకోగలరో అంత వేడి తీసి మీరు మనం తయారు చేసుకున్న పాకం అప్లై చేసేసేయండి అక్కడ. నేను ఇక్కడ అప్లై చేస్తున్నాను. ఈ పద్ధతిలోనే మీకు ఎక్కడ అన్వాంటెడ్ హెయిర్ ఉన్నా అక్కడే ఇదే ఇదే పద్ధతి మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని అక్కడ టైం ఏం మనం వేస్ట్ చేయనవసరం లేదండి. వెంటనే ఒక కాటన్ క్లాత్ తీసుకొని కొద్దిగా గట్టిగా దాని మీద అదిమేసి హెయిర్ ఎటైతే ఉందో అటు కాకుండా రివర్స్లో మీరు తీసుకోవాలి. వస్తున్న వైపు కాకుండా రివర్స్లో తీసామంటే ఒక్క హెయిర్ కూడా ఉండదండి, వెంటనే మొత్తం ఊడిపోతాయి. నేను మీకు క్లాత్కి అంటిన ఈ హెయిర్ మీకు చూపిస్తాను చూడండి. తీసి ఈ విధంగా తీసేసేయండి. ఒకేసారి టప్మని లాగేసేయండి పైకి. వన్ పర్సెంట్ మాత్రమే నొప్పి ఉంటుంది, అంతకన్నా నొప్పి అయితే ఉండదు. హెయిర్ చూడండి కనిపిస్తుంది కదా, ఇలా మొత్తం అక్కడ ఉన్నవన్నీ వచ్చేసాయి. ఇంకేమైనా కొద్దిగా ఉంటాయి, అంటే మనం పాకం కొద్దిగా అక్కడక్కడ అంటుకుంటే ఇంకేమైనా ఉంటే హెయిర్ అది మళ్ళీ మళ్ళీ మనం ఇదే పాకం పెట్టేసి అదే క్లాత్తో టప్మని లాగేసిన ఒక నిమిషం కూడా వెయిట్ చేయని అవసరం లేదండి. అది ఆరాలి అంతవరకు ఉండవసరం లేదు, వెంటనే రిమూవ్ చేసేసుకోవచ్చు. ఇలా మీరు ఎక్కడ కావాలన్నా హ్యాండ్కి, ఎక్కడ కావాలన్నా లిప్ మీద, అప్పర్ లిప్, కొంచెం బుగ్గల మీద కొంతమందికి ఉంటూ ఉంటాయి కదా లేడీస్, కాలేజ్కి వెళ్ళే పిల్లలు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారండి. వాళ్ళు తప్పకుండా ఇలా ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు బ్లాక్ కూడా అవ్వదు అక్కడ ఆ ప్రదేశంలో, మళ్ళీ రావడానికి కూడా చాలా తక్కువ, ఎంతో టైం పడుతుంది, వెంటనే కూడా మీకు రావు. ఇదిగోండి హెయిర్ ఈ విధంగా ఉంది. ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు మనం అప్లై చేసాం. ఫస్ట్ మనం తయారు చేసుకున్నాం చూసారా, ఆ తయారు చేసుకున్నది దీని మీద రాసేసేయండి. రాసి మర్దన చేసుకోండి. ఇలా చేయడం వలన పూర్తిగా హెయిర్ అనేది మళ్ళీ అక్కడ రాదు. ఏ సంవత్సరానికో మళ్ళీ వస్తుందేమో కానీ వెంటనే ఒక నెలకి, రెండు నెలలకి, ఆరు నెలలకి అయితే రాదు, టైం పట్టుద్దండి. చూడండి ఈ విధంగా మర్దన చేసుకోండి. అక్కడ బాగా మర్దన చేసి చేసి ఒక అరగంట సేపు వదిలేసి తర్వాత మామూలు వాటర్తో కడిగేసుకోండి. అంతేనండి. ఈ విధంగా చేస్తే మీకు బ్లాక్నెస్ తగ్గుతుంది, రాకుండాను ఉంటుంది, హెయిర్ అనేది పోతుంది, హెయిర్ మళ్ళీ రాదు కూడా. చాలా బాగుంటుంది. మన ఇంట్లోనే హోమ్ చాలా తక్కువ టైంలో తక్కువ ఖర్చుతో చేసుకోవచ్చు. మీకు నచ్చుతుంది అనుకున్నా నచ్చితే అందరికీ షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి తప్పకుండా. ఉల్లిపాయతో ఈ విధంగా రిమూవ్ చేసుకోవడం, నిమ్మకాయ మనం వేసిన చాలా మంచి యాంటీబయాటిక్ సంబంధించినవి, మీరు ఇబ్బంది ఏం పడనవసరం లేదండి. అందుకే మీకు లైవ్లో చేసి చూపించాను, మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి అందరికీ కూడా షేర్ చేయండి. ఒక లైక్ అయితే ఇవ్వండి, కామెంట్ చేయండి ఎలా ఉందని చెప్పి.